ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ఇది చాలా ఫేమస్ రెఫరెన్స్, మనకు తెలుసు. ప్రభు కొండ మీద చేసిన ప్రసంగంలో తన ముందు వేల ప్రజలు కూడుకొని ఉన్నప్పుడు వారందరినీ ఉద్దేశించి పలికిన మాట ఇదిగో. ఇలాగే ఉదయకాలమున మనందరము కూడా 2 గంటల నుంచి 5 గంటల వరకు దేవుని సన్నిధిలో విజ్ఞాపనతో అడుగుతూ ఉన్నాం. ప్రేయర్ రిక్వెస్ట్లు ఎలా పెడుతూ ఉన్నామో అలాగే ప్రైజ్ రిపోర్ట్స్ కూడా అలాగే పెట్టడానికి ప్రభు ఎంతగానో కృప చూపుతూ ఉన్నారు. ప్రార్థన చేయటం మన వంతు, అడగడం మన బాధ్యత, దానిని ఇవ్వవలసిన పని దేవునిదే. అంటే మనకు మన దేవునికి మధ్య అంత వ్యక్తిగతమైన సంబంధము మనము కలిగి ఉండాలి. అది లేకుండా నువ్వు నాకివ్వు, నేను వెళ్ళిపోతున్నా, ఇలా ముక్తసరిగా కాకుండానండి దేవుని మనస్సును మనము ఆకట్టుకునే విధముగా మన వ్యక్తిగత జీవితము, సంఘములో మన పాత్ర, అలాగే కుటుంబములో మన దైనందిన ప్రవర్తనలో ప్రభువుని మహిమపరిచే లక్షణము, ఇవన్నీ మనం కలిగి ఉన్నప్పుడు ప్రభు ఎక్కడికి వెళ్తారు చెప్పండి? ఎక్కడికి వెళ్ళరు, మనల్ని దాటి అస్సలు వెళ్ళిపోరు. అందుకని నేను అంటాను కదా, ప్రభు యొక్క మనస్సును దొంగతనము చేసే దొంగల్లాగా ఉండాలండి. అందుకని ప్రభు అంటూ ఉన్నారు కదా, మీరు ఆ విధముగా ప్రభువుని మీ దగ్గరే మీ ఇంట్లోనే అట్టి పెట్టుకోవాలి అంటే అడగండి, మీకు ఇవ్వబడుతుంది అని చెప్పి అంటూ ఉన్నారు. అంతేకాదు, అడిగిన మనం పొందుకోవాలి అనంటే, ప్రభు యొక్క మనస్సును మనం సొంతం చేసుకోవాలి అనంటే, మనం ప్రార్థన చేయనప్పుడు వేటినైతే అడుగుతూ ఉన్నామో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ కూడా పొందుకుంటారు. మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ వచనంలో కూడా ప్రభు మనకు తెలియచేస్తూ ఉన్నారు. అంటే మనం వేటినైతే అడుగుతూ ఉన్నామో అది ఏదైనప్పటికీ కూడా, అది జరగదు అని అనుకున్నప్పటికీ కూడా, కానీ మన ప్రభు మనకున్నారు. మనకైతే జరగదు, మనకైతే అవ్వదు, కానీ మన దేవునికి మాత్రం అవుతుంది. అందుకని సింపుల్ టెక్నిక్ ఏం చెప్తూ ఉన్నారంటే, మీరు అడిగారు కదా, ఇక మీరు పొందుకున్నారు అని నమ్మండి. అంటే నమ్మి మనం ప్రభువుని స్తుతిస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా పక్కకు వెళదాము అని అనుకున్న ప్రభు కూడా, అమ్మో ఇదిగో నా బిడ్డ నన్ను స్తుతిస్తూ ఉంది, ఇదిగో ఈ కార్యానికి ఇంత అడ్డుబండలు ఉంటూ ఉన్నాయి, దూతలారా మీరేం చేస్తూ ఉన్నారు, రండి రండి అని చెప్పి వెంటనే తన దూతలను మన కొరకు మరింత సహాయము కొరకు పంపిస్తారు. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 22వ వచనంలో అంటూ ఉన్నారు కదా, మరింతగా దేవదూతలు వచ్చి మన చుట్టూ ఉండి పని చేయాలి అని అంటే ఇంకో మాట ఉందండోయ్, మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము. దేవదూతలు వచ్చినప్పుడు ఏం కనుగొనాలి? ఇక్కడేమో అడుగుతూ ఉన్నాం, దేవుడు దూతలను పంపించారు, దూతలు వచ్చి చూస్తూ ఉన్నారు. అంటే దూతలకి ఏది ఇష్టమండి? దేవుడు చెప్పిన ఆజ్ఞలు ఇదిగో వీరు చేస్తూ ఉన్నారా లేదా, దేవునికి ఇష్టమైనవన్నీ వారు జరిగిస్తూ ఉన్నారా లేదా అని చెప్పి వారు చూస్తారు. అప్పుడు మరల మనము ఏది అడిగినప్పటికీ కూడా మన దేవుడు మనకు అందిస్తారు. అందుకని గుర్తుపెట్టుకోండి, అడిగినవన్నీ కూడా మనం పొందుకుందాం. అడిగినవన్నీ కూడా మనం సొంతం చేయబడతాయి. అంటే అడిగినవి మనం పొందుకున్నామని నమ్మాలి. దేవుని ఆజ్ఞలు మనం అనుసరించాలి. దేవునికి ఇష్టము ప్రకారముగా మనము జీవించాలి. అప్పుడు తప్పనిసరిగా మనము అన్నీ కూడా పొందుకుంటాం. మన దగ్గర లేనిది అంటూ ఏది కూడా ఉండదు. కాబట్టి ఈ ఉదయకాలమున మనందరము కూడా అటువంటి వాటిని పొందుకొని ప్రభు కొరకు సాక్షులుగా జీవిద్దాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.